తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. పుట్టింటికి వెళ్ళిపోయిన మీనా కోసం వెళ్ళి మీనా గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న సుశీల. అసలు మీనా పుట్టింటికి ఎందుకు వెళ్ళిపోయింది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పార్టీలో అయితే మీనా గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు బాలు. అయితే నాకు ఒక గుదిబండని తీసుకువచ్చి తగిలించారు, దానివల్ల నా జీవితంలో సంతోషం లేదు, సుఖం లేదు. ఆ గుదిబండ, ఆ ముళ్ళకంప ఎవరో కాదో ఎదురుగా ఉన్న అదుగో ఆ మీనానే అంటూ మీనాని చూపిస్తాడు. దాంతో మీనాకి చాలా ఏడుపొస్తుంది. అప్పటి వరకు బాలుకి తన మనసులో మాట చెప్పి ప్రపోజ్ చేద్దామని ఎదురు చూస్తున్న మీనా బాలు ఉన్న మనసులో తన మీద ఉన్న అభిప్రాయాన్ని విని ఇక అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక మౌనిక అయితే బాలుని స్టేజ్ మీద నుంచి కిందకి దింపి, అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? వదిన నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటే నువ్వు మాత్రం వదిన్ని అందరి ముందు అవమానించావు. ఏ భార్యకైనా భర్త నుంచి ప్రేమ పొందాలనుకుంటుంది. నలుగురిలో తనని మెచ్చుకోకపోయినా పర్వాలేదు, ఇలా తనని అవమానపరిస్తే తట్టుకోలేదన్నయ్య అని అంటూ మౌనిక అయితే బాలుని తీసుకుని ఇంటికి వచ్చేస్తుంది. తర్వాత ఇక మనోజ్ రోహిణి పార్టీలో ఉండిపోతారు. మనోజ్ హ్యాండ్ వాష్ చేసుకోవాలని వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రోహిణి దగ్గరికి వస్తాడు మేనేజర్ అయితే. ఇక మేనేజర్ వర్ధన్ గోవర్ధన్ అక్కడికి వచ్చి, ఏంటి రోహిణి నన్ను చూసి తెగ భయపడిపోతున్నట్టున్నావు అని అంటూ ఉంటే, నిన్ను చూసి నేనెందుకు భయపడతాను అని అంటూ రోహిణి సమాధానం చెప్తుంది. అవును, ఇప్పుడు నీకు గతం గురించి నేను మనోజ్కి చెప్పేస్తే ఇక్కడ నీ పరిస్థితి ఏంటంటావు అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. అప్పుడే రోహిణి అయితే షాక్ అయిపోతూ స్టన్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో మనోజ్ వచ్చి, రే ఏంట్రా నువ్వు ఇక్కడ మళ్ళీ నా భార్యతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, అనవసరంగా పార్టీలో దెబ్బలు తిని పరువు తీసుకోకు అని అంటూ ఉంటే, ఎవరు పరువు ఎవరు తీస్తారో అని అంటూ ఉంటాడు గోవర్ధన్. మనోజ్ వీడితో మనకెందుకు, పద వెళ్దాం అని అంటూ ఉంటే, అయ్యో రోహిణి నాతో పెట్టుకోవద్దని మీ ఆయన్ని భయపడి తీసుకువెళ్తున్నావా, లేకపోతే మీ ఆయన నన్ను కొడతాడని నువ్వు తీసుకువెళ్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. నేనే నిన్ను కొడతానని తీసుకువెళ్తుందిరా, నీ పని చూస్తాను, నీ అంత తేలుస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మనోజ్ అయితే. ఎందుకు నువ్వు వాణ్ణి వెనకేసుకొస్తున్నావు, అసలు వాణ్ణి అక్కడే రెండు తగిలిస్తే సరిపోయేది కదా అని అంటూ ఉంటే, వాడు రివెంజ్ తీసుకుంటాడు, మళ్ళీ మళ్ళీ నా గురించి కానీ నీకు తప్పుగా చెప్పడం, అలాగే నా మీద ఏదో ఒకటి అబద్ధాలు చెప్పి మన పెళ్లి చెడగొట్టాలనుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటాడు, ఎందుకు వాడితో పెట్టుకోవడం అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే మనోజ్ అయితే, నీ గురించి తప్పుగా చెప్తే నేను వింటానా, అప్పుడే దవడపళ్ళు రాలకొడతాను అని అంటూ ఉంటాడు మనోజ్. వాడు చెప్పే మాటలు నువ్వు నమ్మకపోవడమే మంచిది అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. తర్వాత ఇక ఇంటికైతే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక మీనా ముందు రావడంతో ఏం జరిగింది, మీనా ఎందుకు వచ్చేసింది అని సత్యం అడుగుతాడు. ఏముంది, మీ ముద్దుల పుత్రరత్నం స్టేజ్ మీదకెక్కి భార్యని తెగ పొగిడేశాడు. అది చూసి తట్టుకోలేక పాపం తను పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేసింది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ఏంటి పొగిడితే ఇంటికి వచ్చిందా అని అంటూ ఉంటాడు సత్యం. ఇక ప్రభావతి అయితే పొగిడాడనే మాట అబద్ధమై ఉంటుంది, ఏదో ఒకటి అవమానించుంటాడు. ఏ మౌనిక ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అన్నయ్య వదిన్ని ఎన్నో మాటలు అన్నాడు, అందుకని వదిన హట్టయి ఇంటికి వచ్చేసింది అని మౌనిక అంటుంది. అయినా ఇలాంటి దురదృష్టవంతులు అదృష్టాన్ని వెతుక్కుంటూ వెళ్తే అక్కడ కూడా దురదృష్టం ఎదురవుతుంది తప్ప అదృష్టం రాదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి మాటలకి చాలా బాధపడుతుంది మీనా అయితే. ఉదయం అవ్వంగానే ఇక మీనా అయితే కోపంగా బాలుని నిద్ర లేపుతూ ఉంటుంది. ఇక బాలుని ఏ ముళ్ళకంప నిద్రలే ముళ్ళకంప అని గట్టిగా అరుస్తుంది. దాంతో బాలు ఉలిక్కిపడి నిద్ర లెగుస్తాడు. ఏంటి నీకు ఏమైంది, ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నావు అని అంటూ ఉంటే, అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా, నువ్వు ఇంకా మారవా, నువ్వు ఇంతేనా అని అంటూ ఉంటాడు బాలు. నేను మారను, నేనింతే, నా బ్రతికింతే, అసలు నీలాంటి బండరాయిని చేసుకున్నందుకు నాకు పరిస్థితి ఇంతే, ఈ జన్మకి నేనింతే అంటూ బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, ఏంటి నీకు కోపం వచ్చిందా, అందరి ముందు రాత్రి తాగి నాకు నా మీద అంత అనుమానంగా అవమానంగా నా గురించి మాట్లాడావే, అప్పుడు నాకెలా ఉంటుంది అని మీనా అడుగుతూ ఉంటుంది. నేను లేనిదేమీ మాట్లాడలేదే, ఉన్నదే కదా మాట్లాడింది, అయినా తర్వాత నీ మీద ఉన్న అభిప్రాయాన్ని చెప్దామనుకున్నాను, నువ్వే వచ్చేసావు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక మీనా అయితే, బాబు నువ్వు నా మీద ఏమన్నా అభిప్రాయాలుంటే నాలుగు గోడల మధ్య చెప్పు, కానీ నలుగురిలో చెప్పి నా పరువు తీయొద్దు అని మీనా అయితే అంటూ ఉంటుంది. తరువాత ఇక మీనాకి వాళ్ళ అమ్మ అయితే కాల్ చేస్తుంది. కాల్ చేసి వెంటనే రామ్మ అని అంటూ ఉంటే తన తల్లికి బాగోలేదేమో అని మీనా హడావుడిగా ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా తన తమ్ముడు ఏదో రౌడీలతో గొడవ పెట్టుకున్నాడని తెలిసి వాళ్ళ తమ్ముడికి బుద్ధి చెప్తుందని మీనాని పిలిపిస్తుంది వాళ్ళ అమ్మ అయితే. ఇంకా ఏదో జరిగిపోయిందేమో అని నేను కంగారు పడ్డానమ్మా అంటూ మీనా చెప్తుంది. మీనాని వెతుకుతూ ఉంటుంది సుశీల అయితే. మీనా ఎక్కడికి వెళ్ళింది, కనిపించడం లేదేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇంకెక్కడి మీనా, ఎవరితో చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి పుట్టింటికి వెళ్ళిపోయింది అని ప్రభావతి అంటుంది. పార్టీలో జరిగిన విషయం మొత్తం కూడా మౌనిక అయితే సుశీలకి చెప్తుంది. అప్పుడు ఇక పాపం మీనా ఎంత బాధపడిందో ఏంటో, ఇప్పుడే వెళ్తాను అని సుశీల అయితే మీనా వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి మీనా అయితే కూర్చొని ఉంటుంది. ఏంటమ్మా మీనా, ఏదో నాలుగు మాటలు నోరు జారాడనుకో అంత మాత్రాన పుట్టింటికి వచ్చేస్తావా అని అంటూ ఉంటుంది సుశీల.
అమ్మమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు? నేను పుట్టింటికి వచ్చేయడం ఏంటి కోపగించి? నేను వచ్చింది కేవలం మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదమని వచ్చాను అంతే అని అంటూ ఉంటుంది మీనా. ఏం జరిగిందమ్మా అని పార్వతి అడగంగానే ఏమీ లేదు, తను ఏ సమాధానం చెప్తుందని సరదాగా ఆట పట్టించానులే. అవును, మీ ఇంటికి ఇదే నేను మొదటిసారి రావడం, మరి నాకు టీలు కాఫీలు ఏమీ లేవా అని సుశీల అంటూ ఉంటుంది. అయ్యో పిన్నిగారు మీకెందుకు లేవు చెప్పండి, కూర్చోండి, మీరు మా ఇంటికి రావడమే మా అదృష్టం అని పార్వతి అయితే భోజనం రెడీ చేస్తాను, భోజనం చేసి వెళ్ళండి అని అంటూ ఉంటుంది. అప్పుడే మీనా చిన్నప్పుడు వస్తువులన్నీ కూడా చూస్తూ ఉండగా ఒక లాకెట్ అయితే దొరుకుతుంది. ఈ లాకెట్టు అని పార్వతిని అడుగుతూ ఉంటే ఈ లాకెట్ ఎవరు తీయమన్నారు అని పార్వతి లోపల పెడుతూ ఉంటుంది. పార్వతి నిజం చెప్పు, ఈ లాకెట్ ఏంటి అంటే మీనా నీ కూతురు కాదా అని పార్వతిని అడగంగానే, అమ్మా మీనా నా కూతురు కాదని అంత గ్యారంటీగా ఎలా చెప్పారు మీరు అని ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటుంది పార్వతి. ఎందుకంటే ఇది నా కూతురు, నా మనవరాలికి వేసిన లాకెట్ అమ్మా. అంటే మీనానే నా మనవరాలా? చెప్పు, మీనా మీ కూతురు కాదు కదా అని అంటూ ఉంటే, అవునమ్మా మీనా నా కూతురు కాదో, మీనా ఒకరోజు రౌడీలు ఎవరో వెతుకుపోతూ ఉంటే ఈయన కాపాడి ఇంటికి తీసుకొచ్చారో అని అన్నీ చెప్తుంది. తను ఎవరో కదమ్మా, నా మనవరాలే, నా కూతురు, కూతురు అంటే మీనా నా సొంత మనవరాలన్నమాట అని చాలా ఆనందపడుతూ ఇక తన మనవరాలే అని గుండె పగిలే నిజాల్ని తెలుసుకుంటుంది మీనా గురించి సుశీల అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.